అలాగే ఇప్పుడు kannaiah గారు పల్నాడు ప్రాంతం నుంచి ఈ భూమిని వరాహస్వామి రక్షించారు. మనం ఈ భూమిని వరాహస్వామి రక్షిస్తే ఆ భూమి తల్లి పైన ఆధారపడ్డ జీవుల్ని రైతులు రక్షిస్తున్నారు. రైతులు ఎలా రక్షిస్తారంటే విత్తనాలతోటి, విత్తన భాండాగారాలతోటి. పూర్వం మనం చూస్తే మన దేవాలయాల్లో, టెంపుల్స్లో కూడా గోపుర శిఖరాల పైన నవధాన్యాలు పెట్టేవాళ్ళు, గింజలు. అంటే ఏదైనా విపత్తులు వచ్చి ఈ ప్రపంచానికి ఏదైనా విపత్తు వస్తే ఏమీ పండించడానికి దొరక్కపోతే అక్కడ మనకు విత్తనాలు దొరుకుతాయి కాబట్టి అక్కడ జీవం స్టార్ట్ చేయొచ్చు, జీవం స్టార్ట్ చేయొచ్చు అనేది వారి ఆలోచన, వారి ఆలోచన విధానం. అందుకే మన మన పూర్వీకులందరూ కలశాల్లో విత్తనాలు పెడతారు, కలశ పూజల్లో విత్తనాలు వాడతారు. అలాంటి విత్తనాలని సంరక్షిస్తూ పది సంవత్సరాలుగా యాభై రకాల విత్తనాలని వాళ్ళు ఒక బిడ్డల్లాగా చూస్తూ ఈ భావితర భవిష్యత్తుకి బాటలు వేస్తున్నారు. సార్, మేమంతా మీకు రుణపడి ఉన్నాం. భూమాత తల్లి, గోమాత తల్లి పుత్రులుగా మిమ్మల్ని వినయపూర్వకంగా సాదరంగా వే వేదికపైకి ఆహ్వానిస్తున్నాం సార్. kannaiah గారు, దయతో మీరు స్టేజ్ని అలంకరించి విత్తన సంస్కరణ గురించి, విత్తనాల యొక్క రక్షణ గురించి, మీరు ఎలా సంరక్షించారన్న విధానాల గురించి, ప్రకృతి వ్యవసాయ పద్ధతుల గురించి తెలియజేయమని వేడుకుంటున్నాను సార్.
పెద్దలందరికీ నమస్కారం అండి. ఇక్కడ సభ మీద ఇక్కడికి వచ్చినందుకు ముందుగా తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి నా ధన్యవాదములు. ఇట్లాంటి అవకాశం ఇచ్చిన శిల్పా మేడం గారికి కూడా నా ధన్యవాదములు. నేను పది సంవత్సరాల నుంచి నేను ఒక పేద రైతుని. ప్రకృతి వ్యవసాయం అంటే చాలా ఇష్టం అండి. ఒక ఎకరంలో నేను అదే పంటని వేస్తూ, అన్ని రకాల కూరగాయల పంటని వేస్తూ, ఎన్ని నష్టాలు కష్టాలు వచ్చినా కానీ ఆ ఎకరం పొలాన్ని వదలకుండా ఈ రోజు వరకు చేసుకుంటూ వస్తున్నానండి. ఆ ఎకరం పొలంలోనే కూరగాయలు పండిస్తున్నాను. గడ్డి వస్తుంది, గడ్డి మందు కొట్టకూడదు అంటారు, నష్టం వస్తుంది, మా అమ్మ అయితే వదిలేయమంటది, కానీ వదలకుండా అలాగే నాకు ఈ దేశీ విత్తనం సంరక్షించి దీనివల్ల కొద్దిగా మనకు కొద్దిగా ఆదాయం కలిగిద్ది అన్న ఆలోచన వచ్చింది. ఆ దేశీ విత్తనాన్ని ఆ ఎకరం పొలంలోనే తయారు చేసి అది అమ్మి దానివల్ల కొంత ఆదాయం వచ్చింది. ఆ ఆదాయం ద్వారా మళ్ళీ పంటను పండించుకుంటూ ఇట్లా నెట్టుకొస్తున్నానండి. దేశీ విత్తనము ఇప్పుడు ప్రస్తుతానికి మన రైతులకి, భూమికి, వినియోగదారునికి ఆరోగ్యం మీద బాగా అవగాహన ఉన్న ప్రతి ఒక్క వినియోగదారుడికి ఇప్పుడు ఎంతో అవసరం అండి. ఈ దేశీ విత్తనం మనం దాని విశిష్టత చాలా ఉందండి. మనకి శరీరానికి కావలసిన, మన శరీరం ఏది అబ్జర్వేషన్ చేసుకుంటుందో అది పూర్వకాలమే దేవుడే పెట్టేశాడండి దానిలో దేశీ విత్తనంలో. కానీ మనం ఇప్పుడు తీసుకునే విత్తనాల్లో మన శరీరం బయటికి నెట్టేసేస్తుంది. మనకి ఈ విత్తనం నాకు అవసరం లేదు, దీన్ని దీని నుంచి వచ్చిన ఆహారం నాకు అవసరం లేదని నెట్టేస్తుంది. కానీ మనం దేశీ విత్తనం ఎంత బాగుంటుందంటే, ఒక టమాటా, నాటు టమాటా తీసుకోండి, దాంతో ఒక చారు పెట్టుకోండి, అమృతంలాగా ఉంటుంది. ఒక బెండకాయ, నాటు బెండకాయ తీసుకోండి, దాంతో ఇగురేసుకోండి, బ్రహ్మాండంగా అమృతంలాగా ఉంటుంది. ఇవాళ భోజనం చేసా అలా ఇవాళ అమృతంలాగా ఉంది, అలాగే ఉంటుంది. మరి బీరకాయ తీసుకోండి, నాటు బీరకాయ తొలకరలో కాస్తుంది. తొలకరలో వచ్చిన ఒక్క కిలో బీరకాయ, నాటు బీరకాయ వండుకొని తినండి, అసలు బంగా అమృతంలాగా ఉంటుంది. ఆ అమృతం అమృతాన్ని ఆస్వాదించటమే కాకుండా అది మన శరీరానికి ఎంతో ఉపయోగం ఉపయోగంగా ఉంటుంది. మనకి కావలసిన, మన శరీరానికి కావలసిన అన్ని రకాల పోషకాలను ఈ దేశీ విత్తనం మనకు అందిస్తుంది. ఇంకోటి ఏంటంటే దేశీ విత్తనాన్ని ఇచ్చి రైతులకి ఎంతో లాభం చేకూరుస్తుంది. మనం హైబ్రిడ్ తీసుకొస్తాం, ఈ సంవత్సరం వేస్తాం, మళ్ళీ రెండో సంవత్సరానికి అది పనికిరాదు, రెండో సంవత్సరం అది మొలవదు, రెండో సంవత్సరం అది పని. కానీ మనం దేశీ విత్తనం మనం వేసామంటే పొలంలో మనం దాన్ని ఎన్నో ఎన్నో ఎన్ని కిలోల విత్తనమైనా తీసుకోవచ్చు. ఆ విత్తనాన్ని మనం మనం పొలంలో వేసుకోవచ్చు. వేసాము, అవి మొలవలేదు, లేదా ఏదన్నా పాడైపోయింది, వర్షం వచ్చి పాడైపోయింది, మన దగ్గర ఎంతో విత్తనం ఉంది, మళ్ళీ వేసుకుంటాం, మళ్ళీ వేసుకొని పంట పండించుకుంటాం. మనకి విత్తనం కొనే డబ్బులు పెట్టుకునే పనే లేదు. ఆ విత్తనాన్ని మనం పండించుకుంటాం. కానీ దీనివల్ల రైతు ఎటువంటి నష్టపోడు. దేశీ విత్తనాన్ని మీరు డెవలప్ చేయాలి అనుకుంటే, నా దగ్గర విత్తనాలు ఉన్నాయి, నా దగ్గర యాభై రకాల విత్తనాలు నేను మా చేలోనే వేస్తాను, ఆ విత్తనాలు తీస్తాను. ఒక్కొక్కసారి వర్షానికి పాడైపోతాయి, ఒక్కొక్కసారి విత్తనాలు రావు, దానిలో కూడా నష్టం ఉంటుంది. కానీ ఆ విత్తనాన్ని నేను డెవలప్ చేసి ఇక్కడ నేను స్టాల్లా పెట్టి అమ్ముతున్నానండి. ఆకుకూర విత్తనాలు పది రూపాయలు, కూరగాయ విత్తనాలు అయితే ఇరవై రూపాయలు అట్లా అమ్ముతున్నాను. ప్లస్ మీకు ఈ సంవత్సరం నుంచి దేశీ విత్తనం కాకుండా వచ్చే నెల నుంచి మీకు దేశీవాలి విత్తనాలతో తయారైన నారుని మీకు నేను అందించాలనుకుంటున్నాను. ఈ విత్తనం మీరు నారు మీకు అందిస్తే ఇప్పుడు ఇది అందరికీ మన మిద్దె తోటల వాళ్ళకి అందరికీ స్ప్రెడ్ అయిపోతుంది. అందరూ ప్రతి ఒక్క ఇంట్లో దేశీ విత్తనం ఇలా ఉంటుందా, ఇంత టేస్ట్ ఉంటుందా అనేది మిద్దె వాటలు మిద్దె తోటల వాళ్ళు కూడా తెలుసుకుంటారు. నెక్స్ట్ మంత్ ఇక్కడ నేను దేశీ విత్తనాల నారుని, వంగ నారుని, టమాటా నారుని, మిర్చి నారుని, అన్ని రకాల దేశీ విత్తనాల నారుని కూడా ఇక్కడ పెట్టి అమ్మాలనుకుంటున్నానండి. నేను రైతుని, మీరు రైతుని ప్రోత్సహించండి. రైతుని ప్రోత్సహిస్తే ఆ రైతు పది మంది రైతు ప్రకృతి రైతులను తయారు చేస్తాడు.
దేశానికి ఇది ఎంతో శుభపరిణామము. ఇట్లాంటి అవకాశం ఇచ్చిన అందరికి పెద్దలందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నాను. ప్లస్ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం అండి, నా ధన్యవాదములు. నా నెంబర్ అండి nine five zero two nine three five eight two six. మన రైతులకు కానీ మిద్దె తోటల వాళ్ళకి కానీ ఏదైనా కావాలంటే ఆన్లైన్లో కూడా నేను విత్తనం పంపిస్తానండి. నేను చేసి నేను ఇచ్చే విత్తనంలో ఎటువంటి మోసం ఉండదు. ఉంటే ఉందని చెబుతాను, లేదంటే లేదని చెప్తాను. ఉండ విషయాన్ని వాస్తవంగా చెప్పి మీకు విత్తనాన్ని ఇస్తానండి. Zero two nine three five eight two six, Kannaiah, Unguturu, Amaravati village.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.